మీనా తమ్ముడు రాకతో బయటపడ్డ నిజం, ప్రభావతి చెంప పగలగొట్టిన సత్యం, ఆనందంలో బాలు, షాక్లో మనోజ్, గోవర్ధన్, రోహిణి. ఇంతకు ఏం జరిగింది? అసలు మీనా తమ్ముడు రాకతో ఏం నిజం బయటపడింది? మరి ప్రభావతిని సత్యం కొట్టడమేంటి? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా ప్రభావతి ఆటో చెడిపోవడంతో ప్రభావతి నడుచుకుంటూ వెళ్తుంది. ఇంకా అది చూసిన శివ చాలా కోపంగా ఉండేసరికి ఇంకా వాడి ఫ్రెండ్ అయితే ఏమైందిరా, ఇప్పుడు వరకు నార్మల్గానే ఉన్నావు కదా అని చెప్పాను కానీ అదిగో ఆవిడే మా అక్క వాళ్ళ అత్తయ్య గారు ఎన్ని మాటలు అన్నారో నన్ను అని చెప్పి మాట్లాడుతుండగానే ఆవిడ బ్యాగ్ పట్టుకుని వెళ్ళడం చూసి అందులో డబ్బు ఉందేమో అని చెప్పి వెంటనే ఇంకా ఆ హ్యాండ్ బ్యాగ్ని లాక్కుని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి ఏంటి వీడు ఎలా చేశాడు అని చెప్పి ఇంకా దొంగ దొంగ అని ప్రభావతి కేకలు వేసినా కానీ ఎవరూ కూడా పట్టించుకోరు. ఆ దొంగ పారిపోయి ఉంటాడమ్మా, మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పాను కానీ ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా ఎలాంటి ఉపయోగం ఉండదు. 40 లక్షలు పోతేనే ఎవడూ పట్టించుకోలేదు, ఇప్పుడు వీడెవడో ముక్కు మొహం తెలియదు, వీడిని ఎవరు పట్టించుకుంటారు అని చెప్పి ఇంకా ప్రభావతి సేటుకే ఏదో ఒకటి చెప్దామని ఇంకా సేటో ఫోనులు చేస్తుంటే సేటు దగ్గరికి బయలుదేరి వెళ్తుంది. ఇంకా అలా వెళ్ళేసరికి ఏంటి ప్రభావతమ్మ, ఏంటి డబ్బులు కావాల్సినప్పుడు వస్తావు కానీ డబ్బులు కట్టడానికి మాత్రం రావేంటి, మా వాళ్ళు ఇంటికి వచ్చినా మంచినీళ్ళు కూడా ఇవ్వలేదంట అని చెప్పనేసరికి అది కాదు అని చెప్పాను కానీ ఏది కాదు అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే ఇంక ఈలోపు ప్రభావతిని పట్టుకుని జైల్లో పెట్టేస్తారు. ఇంకక్కడికి మీనా రావడంతో మీనా ప్రభావతిని చూసి ఇంకా వాళ్ళకి నచ్చ చెప్పి 17 లక్షల విషయం తెలుసుకుంది కాబట్టి నేను ఒక 2 వారాల్లో మీకు మా అత్తయ్య గారి తరపున డబ్బులు తీసుకొచ్చి కడతాము, ఒక సమయం ఇవ్వండి అని చెప్పాను కానీ నీ మొహం చూసి వదిలిపెడుతున్నానమ్మా అంటూ ఇంకా మీనాను చూసి వదిలిపెట్టేస్తాడు. ఇంకా శివ ఫ్రెండ్ వెనకాల వెళ్ళి, శివ వాడి ఫ్రెండ్ వెనకాల వెళ్ళి ఏంట్రా ఎంత పని చేశావు అనగానే నిన్ను బాధ పెట్టారో అని చెప్పావు కదా, ఆవిడ కూడా బాధపడాలి కదా అని చెప్పాను కానీ ఆవిడ చేసిన తప్పు నేనెందుకు చేయాలి, ఎలాంటి దొంగతనం చేసి ఆవిడ దృష్టిలో నేను చెడ్డయ్యాను, మళ్ళీ చెడ్డవాణ్ణి కాలేను, ఏవి ఆ 1,00,000 రూపాయలు ఎలా విచ్చేసాను కానీ ఇదిగోరా అని చెప్పనేసరికి ఇంకా ప్రభావతి ఇంటికి వెళ్తుంది. ఎక్కడికి వెళ్ళారు మీ ఇద్దరు అని చెప్పనగానే ఎక్కడికే ఏదో పని మీద వెళ్ళాంలేండి, ఏమి ఇద్దరం బయటికి వెళ్ళకూడదా ఏంటి అంటూ ఇంకా ప్రభావతి చాలా కోపంగా వెళ్ళిపోతుంది. ఏంటమ్మా మీనా ఎక్కడికి వెళ్ళారనగానే ఏదో చిన్న పని మీద బయటికి వెళ్ళాము అని అత్తయ్య గారు కూరగాయల షాప్ కానీ వెళ్ళామని కానీ కూరగాయలు తేలేదు అని చెప్పనేసరికి అక్కడ ఏమీ అత్తయ్య గారికి నచ్చలేదు, అందుకే అంత విసుగ్గా వచ్చేసారు అని చెప్పి ఇంకా మీనా అక్కడి నుంచి వెళ్తుంది. ఏదో దాచిపెడుతున్నారు, మీనా కూడా నా దగ్గర అబద్ధం చెప్తుంది అని చెప్పి ఇంకా సత్యం అనుకుంటూ ఉంటాడు. ఇంకా 1,00,000 రూపాయలు కూడా వాడి దగ్గర నుంచి తీసుకుని 1,00,000 రూపాయలు తీసుకుని ఇంటికి వస్తాడు. ఏంట్రా ఎక్కడికి వచ్చావు అనగానే, ఇదిగోండి మామయ్య గారు అత్తయ్య గారి దగ్గర పోయిన 1,00,000 రూపాయలు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. అదేంటి నా దగ్గర పోయిన డబ్బులు నీకెక్కడ వచ్చాయి, అసలు నువ్వెక్కడి నుంచి తీసుకున్నావు అంటే నా దగ్గర డబ్బులు నువ్వే కొట్టేశావా అని చెప్పనేసరికి, నేను కొట్టేస్తే ఇంటికి డబ్బులు ఎందుకు తీసుకొస్తానండి, ఆలోచించరా మీరు అసలు, ఎంత మాట పడితే అంత మాట అనేస్తారా, నేనే గనక డబ్బులు కొట్టేసుంటే ఇంటికి తీసుకురావాల్సిన అవసరం ఏముంది, మీరన్నట్టుగానే జల్సాలు చేయడానికి వెళ్ళేవాణ్ణి కదా, కానీ అలా చేయలేదు. నేను బాధపడుతూ ఉంటే నా ఫ్రెండ్ నా బాధను చూడలేక మీ దగ్గర డబ్బులు తీసేసుకున్నాడు, కావాలంటే వాడిని కూడా తీసుకొచ్చాను అడగండి అని చెప్పాను, కానీ వీడే మీ దగ్గర డబ్బులు తీసుకుంది, కానీ అది చాలా తప్పు, ఆవిడ చేసిన తప్పు నేను చెయ్యకూడదు అని అనుకున్నాను కాబట్టే డబ్బులు తీసుకొచ్చి ఇచ్చాను. అదే నేను దొంగనైతే డబ్బులు నా దగ్గరే ఉంచుకునేవాడిని కదా, అది అర్థం చేసుకోకుండా మీరెందుకు నా మీద మాటలు అంటారు, ఎప్పుడు కూడా నేనే తప్పు చేసిన వాళ్ళ నన్నే మాట్లాడమేంటి అని చెప్పి ఇంకా శివ అనేసరికి ఎక్కడ కనిపించింది శివ అనగానే పలానా చోట కనిపించింది అనేసరికి ఎక్కడికి వెళ్తున్నావు ప్రభావతి, ఎంత డబ్బు తీసుకుని, అసలు నువ్వు అప్పు ఎవరి దగ్గర చేశావు, అంత దూరం నీకెవరిచ్చారు, అక్కడ నీకు డబ్బులు ఇచ్చేవాళ్ళు ఎవరున్నారు, ఎక్కడి నుంచి తెచ్చావు డబ్బులు, ఎక్కడికి ఈ డబ్బులు పట్టుకుని వెళ్తున్నావు అంటూ ఇంకా ప్రభావతిని సత్యం నిలదీస్తాడు. ఎక్కడికి వెళ్తే ఏముంది, నేను డబ్బులు కట్టడానికే కదా వెళ్ళాను, పోయిన డబ్బులు వచ్చేసాయి కదా అనగానే నోరు మూసేయి, డబ్బులు ఎవరి దగ్గర అప్పు చేశావు నువ్వు డబ్బులు కట్టడానికి ఎక్కడికి వెళ్ళావు, 1,00,000 రూపాయలు తీసుకుని ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పనేసరికి 1,00,000 రూపాయలు పోయిన విషయం కూడా నా దగ్గర చెప్పలేదు, మీనా ఎక్కడికి వెళ్ళారమ్మా మీ ఇద్దరు అని చెప్పనేసరికి అది అది మామయ్య గారు అని చెప్పనగానే, నువ్వు అబద్ధం చెప్పవని నాకు తెలుసు మీనా, నువ్వు అబద్ధం చెప్పే మనిషివి కాదు, ఇందాక నీ నోటంట నేను అబద్ధం విన్నా చాలా బాధపడ్డాను, మీనా నాకు అబద్ధం చెప్పిందా అని, నిన్నెప్పుడూ నేను అబద్ధం చెప్పడం వినలేదు మీనా, అసలు ఏం జరిగింది, మీ ఇద్దరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ అత్తగారిని నువ్వు ఎక్కడి నుంచి తీసుకొచ్చావు చెప్పమ్మా అని చెప్పనేసరికి అది మామయ్య గారు అత్తయ్య గారిని సేటు బంధించేస్తే నేను సేటుతో మాట్లాడి అత్తయ్య గారిని విడిపించి తీసుకొచ్చాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా సత్యం షాక్ అవుతాడు. సేటు ఎందుకు అత్తయ్య గారిని మీ అత్తగారిని బంధించేస్తాడు, ఏంటి పూలకంప మా అమ్మను సేటు ఎందుకు బంధించేశాడు అని చెప్పనేసరికి ఇంకా అప్పుడే అయ్యో బాబో ఈ బాలుగాడు వచ్చేశాడా అని చెప్పి సత్యం ప్రభావతి అనుకుంటూ ఉంటుంది. చెప్పు పూలకంప ఏం మాట్లాడవేంటి అని చెప్పాను కానీ అది అది అత్తయ్య గారు ఇల్లు తాకట్టు పెట్టి సేటు దగ్గర 17 లక్షలు తీసుకున్నారంటండి అని చెప్పనేసరికి ఒక్కసారిగా సత్యం ఇటు బాలు అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇంకా రోహిణి ఇటు మనోజ్ ఇద్దరు కూడా ఈ నిజం బయట పడిపోయిందని టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా మీనా వంక చాలా కోపంగా చూస్తూ ఉంటుంది ప్రభావతి. ఏంటి మీనా వంక ఉరుమురిమి చూస్తున్నావు? నువ్వు చేసింది తప్పైతే మీనా చెప్పడంలో తప్పేముంది? అయినా నువ్వు సేటు దగ్గర 17 లక్షలు అప్పు చేయడం ఏంటి? 17 లక్షలు అప్పు చేయవలసిన అవసరం నీకే ఉంది అని చెప్పాను. కానీ ఏంటి నాన్న ఇంకా నీకు అర్థం కాలేదా? ఈ లక్షల మింగినోడికే ఇవ్వడం కోసమే ఈ ప్రభావతమ్మ 17 లక్షలు అప్పు చేసి ఉంటుంది. ప్రభావతమ్మ దృష్టిలో లక్షల మింగినోడు ఒక్కడే కదా ఈవిడి కొడుకు, ఆవిడ ఆయన కోసమే చేసుంటుంది, లేక ఈ పార్లలమ్మ కోసమో చేసుంటుంది, అంతే. వాళ్ళ గురించి తప్ప ప్రభావతమ్మ ఎవ్వరి గురించి ఆలోచించదు. అది నువ్వు అర్థం చేసుకోకుండా ఎవరి కోసం ఎవరి కోసం అంటావేంటి నాన్న అంటూ ఇంకా బాలు అనేసరికి, బాలు చెప్పింది నిజమా? నువ్వు 17 లక్షలు ఎవరి కోసం అప్పు చేశావు, ఎవరికిచ్చావు, ఎందుకు ఇచ్చావు అని చెప్పనేసరికి, అది ఏ అప్పు చేస్తే తప్ప ఏంటి అంటూ ఇంకా ప్రభావతి గదమాయించి మాట్లాడేసి నోరు మూయించాలని ప్రయత్నించేసరికి సత్యమైతే ప్రభావతి చెంప చెల్లు అనిపిస్తాడు. నోరు మూసుకుని డబ్బులు ఎందుకు అప్పు చేశావు, ఎవరికి ఇచ్చావు, దేనికోసం ఇచ్చావు, నోరు మూసుకుని అడిగిన దానికి సమాధానం చెప్పలేదనుకో ఎగస్ట్రాలు మాట్లాడకుండా నిన్ను ఇంట్లోంచి బయటకి గెంటేయడం ఖాయం. నీతో పాటు నీ ముద్దుల కొడుకుని నీ ముద్దుల కోడల్ని కూడా గేట్ అవతలకి తోసేస్తాను, అర్థమవుతుందా? నిజం చెప్పు అని చెప్పనేసరికి అది రోహిణి సొంతంగా పార్లర్ పెట్టుకుంటానంటే నేనే ఇల్లు తాకట్టు పెట్టి మరీ 10 లక్షలు ఇచ్చానండి అని చెప్పనేసరికి, మరి మిగిలిన 7 లక్షలు అని చెప్పనేసరికి, అది కోటీశ్వర్లు బిడ్డ కదా, మన తరపున ఏమీ పెట్టకపోతే బాగోదని 7 లక్షలు పెట్టి నగలు చేయించి ఇచ్చానండి అని చెప్పనేసరికి సత్యానికైతే చాలా కోపం వస్తుంది. నీకసలు బుద్ధి జ్ఞానం ఏదైనా ఉందా? కడుపుకి అన్నమైనా తింటున్నావు లేక గడ్డేమైనా తింటున్నావా? అసలు నువ్వు మనిషివేనా? నీ కోడల కోసం, అదే నీ ముద్దుల కోడల కోసం ఇల్లు తాకట్టు పెడతావా? అదేమన్నా నీ బాబుగాడి సొమ్ము అనుకుంటున్నావా? నీ పుట్టింటి నుంచి తీసుకొచ్చిన సొమ్ము అనుకుంటున్నావా? నీ ఇష్టానుసారంగా నువ్వు ఇంటిని తాకట్టు పెట్టేసి నీకు ఇష్టం వచ్చిన వాళ్ళకి డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ ఉండడానికి ఏ రవిగాడు అడిగితేనే డబ్బులు లేవు అని సమాధానం చెప్పిందానివి మనోజ్ కోసం, మనోజ్ పెళ్ళం కోసం నువ్వెందుకు డబ్బులు ఇవ్వాలి? అయినా వాళ్ళ నాన్న కోట్లలో బిజినెస్ చేస్తాడు కదా, 10 లక్షల రూపాయలు కూడా వాళ్ళ దగ్గర లేవా? నువ్వెందుకు ఇచ్చావు అని చెప్పి ఇంకా సత్యం అనిగేసరికి, కోట్లలో బిజినెస్ చేస్తాడని నోటంట వినడమే తప్ప కల్లారా చూసింది లేదు కదా నాన్న. ఎప్పుడు మా నాన్న మలేషియాలో ఉంటాడు మలేషియాలో ఉంటాడు అని పార్లలమ్మ చెప్పడమే కానీ వాళ్ళ నాన్న మలేషియా నుంచి రాను రాడు, ఫోను చేయడు, ఏమీ ఉండదు. అదంతా అబద్ధమేమో అనిపిస్తుంది అని చెప్పి ఇంకా బాలు మాట్లాడేసరికి ఏం కాదు, వాళ్ళ నాన్న ఖచ్చితంగా వస్తాడు, హాస్పిటల్లో ఉన్నాడంట, వాళ్ళ మామయ్య ఫోన్ చేశాడు అంటూ ఇంకా ప్రభావతి మాట్లాడేసరికి నోరు మూసే, నువ్వు చేసిన దాన్ని సమర్థించుకుంటున్నావా? అయినా వాళ్ళ నాన్న ఎక్కడుంటే నీకెందుకు? వాళ్ళెవరో డబ్బులు ఇస్తానని నువ్వు ఇప్పుడు అప్పులు చేసుకుని కూర్చుంటావా ఏంటి? 17 లక్షల రూపాయలు ఎలా తీరుద్దామని అని చెప్పాను అనేసరికి అది అది తీరుస్తానండి, తీరుస్తాను, మా రోహిణి వాళ్ళ నాన్న డబ్బులు ఇవ్వడంతో వెంటనే తీర్చేస్తాను అని చెప్పనేసరికి నువ్వు అప్పులు చేస్తే వాళ్ళ నాన్న ఇవ్వడం ఏంటి అని చెప్పాను కానీ అప్పులు చేసింది తన కోసమే కదండి ఏ రోహిణి అని చెప్పాను కానీ మా నాన్న ఇచ్చినా ఇవ్వకపోయినా 17 లక్షలు అప్పు నేను ఇచ్చేస్తానులే అత్తయ్య అని చెప్పాను కానీ అదేంటమ్మా మీ నాన్న ఇవ్వకపోవడం ఏంటి అని చెప్పనేసరికి అదంతా నాకు అనవసరం ప్రభావతి, నువ్వు అప్పు చేయవలసిన అవసరం ఏముంది, అది నా కూతురు కోసం ఆ ఇంటిని తాకట్టు పెట్టాలని నేను నిర్ణయం తీసుకున్నాను, కానీ నువ్వు నా నిర్ణయాన్ని ఆపి నువ్వు ఎందుకు డబ్బులు కట్టావు, డబ్బులు అప్పు చేయవలసిన పనే ఉంది అంటూ ఇంకా సత్యమైతే ప్రభావతిని తిట్టేసరికి ప్రభావతికి ఏం చేయాలో అర్థం కాదు. అది కాదండి ఏదో అవసరానికి అని చెప్పాను కానీ నీ ఇష్టం అనుకుంటున్నావా, ఇంట్లో నువ్వు ఒక్కదానివే ఉంటున్నావు అనుకుంటున్నావా, నీకు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు, నీకు 6 నెలలు సమయం ఇస్తున్నాను, నాకు ఏం చేస్తావో నువ్వు తెలీదు, నాకు ఆ 17 లక్షల రూపాయలు అప్పు కడతావో లేక ఏం చేస్తావో నాకు తెలీదు, నాకు మాత్రం నా ఇంటి కాగితాలు మాత్రం 6 నెలల్లో పెట్టకపోతే మాత్రం నీ మీద నీ కొడుకు మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని చెప్పి ఇంకా సత్యం అనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. నా మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం ఏంటండి అని చెప్పాను కానీ మరి నీ మీద కాకపోతే ఎవరి మీద ఇమ్మంటావు, నువ్వు ఇంటి కాగితాలు దొంగతనంగా తీసుకుని వెళ్ళిపోయావు కదా అని చెప్పాను కానీ దొంగతనంగా తీసుకువెళ్ళడం ఏంటండి అని చెప్పాను కానీ ఆ ఇంటి కాగితాలు ఉన్నవి నా పేరు మీద, మరి నువ్వు నన్ను అడగకుండా తీసుకువెళ్తే దొంగతనంగా తీసుకువెళ్ళినట్టే కదా, నేను నీకు ఇవ్వలేదు కదా, నువ్వు మనోజ్ గాడికి డబ్బులు ఇచ్చినట్టే నేను నీకైతే కాగితాలు ఇవ్వలేదు కదా, అందుకనే ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకైతే తెలీదు, నువ్వు మాత్రం ఖచ్చితంగా 6 నెలలు సమయం ఇస్తున్నాను, అప్పు తీర్చి నా ఇంటి కాగితాలు నాకు తీసుకొచ్చి ఇవ్వకపోతే ఇంటి కాగితాలు దొంగతనం చేశావని పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, తర్వాత నీ ఇష్టం అని చెప్పి ఇంకా సత్యం చాలా కోపంగా వెళ్ళిపోతాడు. మొత్తానికి ప్రభావతమ్మ వాడొక్కడే నీ కొడుకని బాగా అనిపించుకున్నావు, సరే సరే చూస్తాను 6 నెలల్లో ఎలా తీరుస్తావో అది చూస్తాను, నెల రోజులు కూడా పూర్తిగా చేయని వీడి మీద ఆశపడ్డావేమో, ఆ ఆశలన్నీ నిరాశలు అయిపోతాయి అని చెప్పి ఇంకా బాలు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.